హాయ్ అండి, నమస్తే. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి బొబ్బట్లు. వీటిని భక్షాలు అంటారు, పోలలు కూడా అంటారు. నేను కొలతలతో గోధుమ పిండితో చెప్తున్నాను అనమాట. 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు వాటర్ వేసుకున్నాను. బరాబర్ సరిపోయిందనమాట. దీన్ని మంచిగా పిసుక్కొని పక్కన పెట్టుకోండి. ఫస్ట్ ఇది చేసి పక్కన పెట్టుకున్నాను అనుకుంటే పిండి మంచిగా నానుతుంది. మిగతా ప్రాసెస్ తర్వాత చేసేసుకోండి. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు శనగపప్పు తీసుకున్నాను. దీన్ని కాసేపు నానబెట్టాను, 5-10 మినిట్స్. నానబెట్టాక దీన్ని మళ్ళీ కుక్కర్లోకి వేసుకున్నాను. కుక్కర్లోకి తీసుకున్నాక 1 కప్పు శనగపప్పుకి 2 కప్పులు వాటర్ వేసాను. తక్కువ వేసారనుకోండి మాడిపోద్ది, ఎక్కువ వేసారనుకోండి తర్వాత హీట్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది మీకు. సో 1 కప్పుకు 2 కప్పుల వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మంచిగా కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. శనగపప్పు కాబట్టి ఈజీగానే ఉడికిపోతుంది, కందిపప్పు అంత టైం కూడా పట్టదు. ఓకేనా? చూడండి, నేను ఓపెన్ చేస్తున్నాను, పప్పు ఉడికిపోయింది. చూసిండ్రా ఎంత మంచిగా ఉడికిందో. దాన్ని కదిలించకండి, కలపకండి, ఓకేనా? కలిపితే దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అన్నీ వాటర్లోకి వెళ్ళిపోతాయి. మనం వడగట్టినప్పుడు కిందికి వెళ్ళిపోతే ఉట్టి పప్పు మిగిలిపోతుంది పైన. సో ఇట్లా వడగట్టుకొని కాసేపు ఉంచండి, వాటర్ అన్నీ కిందికి వెళ్ళిపోతాయి. కిందికి వెళ్ళిపోయాక నేను 1 కప్పు శనగపప్పుకి 1 కప్పు బెల్లం తీసుకున్నాను. ఓకేనా? 1 కప్పు బెల్లం తీసుకున్నాను. దీన్ని పప్పును బెల్లంను 2 మిక్సీలో వేసుకోండి. దీనికి 4 ఇలాచి తీసుకున్నాను. ఇవన్నీ మంచిగా మెత్తగా మిక్స్ చేసుకోండి. పప్పు నేను అది పప్పు దువ్వతో నలుపుతానంటే అట్లా అయిందనుకోండి, పప్పు ఒక్కళ్ళు ఉన్నదనుకోండి, మీరు చపాతి చేసేటప్పుడు పగిలిపోతుంది. సో ఇట్లా చేసుకుంటే ఈజీ అవుతుంది. మళ్ళీ ఒక ప్యాన్లో నెయ్యి తీసుకున్నాను నేను, 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని దాంట్లో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని వేసేసాను. నెయ్యి ఎందుకు తీసుకున్నానంటే కింద అడగంటకుండా తీసుకున్నాను. ఇట్లా చేసేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది, నెయ్యి కూడా దానికి పట్టేస్తుంది అనమాట. ఇట్లా ఉడుకుతున్నప్పుడు కొంచెం దూరంగా ఉండండి, మీద పడితే కాలుద్ది. చూసిండ్రా, గట్టి పడింది. ఇంత వాటర్ వాటర్ ఉన్నది, ఇది గట్టి పడింది. లో ఫ్లేమ్ మీద చేసుకోండి. హై ఫ్లేమ్ మీద చేశారనుకోండి మాడిపోద్ది, మంచి టేస్ట్ రాదు. ఓకేనా? ఇట్లా చుట్టూ ఒత్తుకంటే తొందరగా చల్లబడుతుంది, గట్టి పడుతుంది కూడా. ఆలోపు మన చపాతీ పిండి చూడండి ఎంత మంచిగా నానిపోయింది. ఇదంతా ప్రాసెస్ అయ్యేలోపు చూసిండ్రా. ఇప్పుడు ఈ చల్లారిన మన పూర్ణం ఉంది కదా, దాన్ని బాల్స్ బాల్స్ చేసుకోండి, నిమ్మకాయ సైజ్ అంతా చేసుకోండి. దీనికంటే కొంచెం పెద్దగా ఉండేటట్టు గోధుమ పిండితో చేసిన ఆ బాల్స్ చేసుకోండి. చూసిండ్రా, నేను ఒక కప్పు చేస్తే నాకు 30 అయినాయి అండి. ఇప్పుడు ఆ చపాతీ ఉంది కదా, దాన్ని కొంచెం ఇట్లా పెద్దగా చేసుకుని దీంట్లో పూర్ణం పెట్టుకొని క్లోజ్ చేసుకోండి. క్లోజ్ చేసుకున్నాక ఒక కవర్లో నెయ్యి పెట్టుకుంటే ఇగో ఇట్లా ఇట్లా ఒత్తుకున్నారనుకోండి, ఎంత బాగా వచ్చింది చూసిండ్రా. పూర్ణం కూడా బయటకు రాకుండా వచ్చింది. నాకు టైం లేట్ అవుతుంది, మా చిన్నోళ్ళు వేస్తారని 2 ప్యాన్లు పెట్టాను. ప్యాన్ మీద కొంచెం నెయ్యి వేసుకొని ఈ చపాతీని దాని మీద వేసుకొని మంచిగా గోల్డ్ కలర్ వచ్చేటట్టు కాల్ చేసుకోండి. 2 పెట్టాను అనమాట నేను, త్వరగా అయిపోవాలని. చూసిండ్రా అయిపోయింది. ఎంత మెత్తగా వచ్చినాయి చూడండి. మైదా పిండి కంటే మంచి టేస్ట్ వచ్చింది కూడా. నేను ఎప్పుడు మైదా పిండితో చేయను, గోధుమ పిండితో చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.